Welcome to D S C two thousand twenty four G K bit series. ఈరోజు మనము కరెంట్ అఫైర్స్ లింక్ పైన జీకే బిట్స్ను తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశపు మొదటి కార్బన్ న్యూట్రల్ రైల్వే స్టేషన్ ఏది? Answer is Guwahati. Two thousand twenty ఫోర్లో జరిగిన భారతీయ సైనిక విన్యాసాల్లో మొదటి మహిళా కమాండర్ ఎవరు? శివాంగి సింగ్. నెక్స్ట్, భారతీయ పర్యావరణ పరిరక్షణ అవార్డు పొందిన ప్రముఖ వ్యక్తి ఎవరు? సునీతా నారాయణ్. భారత్ యొక్క కొత్త అంతరిక్ష అభియాన్ ఏది? Answer is Chandrayaan three. Asia Cup cricket టోర్నమెంట్లో గెలుపొందిన జట్టు ఏది? Answer is India. Next question, భారతీయ న్యాయ సేవల అథారిటీ చైర్మన్గా నియమించబడ్డవారు ఎవరు? Answer is Justice Chandrachud. Saraswati Samman పొందిన రచయిత ఎవరు? కుసుమాలిని శంకర్. కెవాడియా కాలనీ ఏ రాష్ట్రంలో ప్రారంభించేవారు? గుజరాత్. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Answer is beating plastic pollution. భారతీయ క్రాంతి దినోత్సవంలో ప్రధానమంత్రి ఏ ప్రసంగాన్ని చేశారు? Answer is Atmanirbhar Bharat two point zero. Thank you. Please subscribe the channel, share and like the video.